నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే మనం ఫలక్నామాకి అయితే వచ్చాము. హైదరాబాద్లో ఉన్న ఫలక్నుమా కాళికామాత దేవాలయానికి అయితే వచ్చాము. ఈ ఆలయం వెనకాల ఫలక్నుమా రైల్వే స్టేషన్ ఉంటుంది. అలాగే ముందర వచ్చేసి ఆ శ్మశాన వాటిక అయితే ఉంటుంది. ఈ ఆలయాన్ని పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సంవత్సరంలో బొల్లు పెంటయ్య గారు అయితే స్థాపించారు. ఒకరోజు ఆయన ఈ దారి గుండా వెళ్తుంటే ఒక పెద్ద మెరుపు మెరిసి కళ్ళు తిరిగి కింద పడిపోవడం అయితే జరిగింది. కొంతసేపటికి లేచి చూస్తే ఎదురుగా కట్టమైసమ్మ తల్లి అయితే ఆయనకు దర్శనం ఇచ్చింది. అలా ఈయన ఇక్కడ ఈ ఆలయాన్ని అయితే నిర్మించాడు. కాలక్రమేణా మనకు ఎల్లమ్మ తల్లి మరియు కాళికాదేవి విగ్రహాలను కూడా ప్రతిష్ఠించడం జరిగింది. ఈ ఆలయంలో జరిగిన కొన్ని సంఘటనలు ఏంటంటే, అప్పట్లో ఇక్కడ కాళికాదేవి గారు మనకు సేమ్ మైసిగండి మైసమ్మ తల్లి ఎలా అయితే ఉంటుందో అలాగా దర్శనమిచ్చేవారంట. అయితే కొద్దిమంది దుండగులు ఆ విగ్రహాన్ని ధ్వంసం చేశారట. అలా చేసిన వ్యక్తి రైలు గుద్ది రెండు ముక్కలుగా చీలిపోయి అమ్మవారి ముందే భస్మం అవడం అయితే జరిగింది.
அம்மா ஓம் காளி மகா காளி பயங்கரி பத்ரகாளி திரிசூலி கபாலி.
ఇక్కడ జరిగిన మరో సంఘటన ఏంటంటే, వరదలు వచ్చి ఆలయం మునిగేంత వరకు నీళ్లు వచ్చినా కూడా ఇక్కడ అమ్మవారి దగ్గర ఉన్నటువంటి అఖండ జ్యోతి మాత్రం అలా వెలుగుతూనే ఉందట. ఇక ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే, పెళ్లి కాని వారు, పిల్లలు కాని వారు, అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వారు ఇక్కడ వచ్చి అమ్మవారికి మొక్కుకొని ముడుపు కట్టినట్లయితే వారు అనుకున్నది జరుగుతుందని చెప్పేసి ఇక్కడ వాళ్ళ భక్తుల నమ్మకం అనమాట. ఇదిగోండి, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే ఎల్లమ్మ తల్లి దేవాలయం అన్నమాట. అమ్మవారికి ఇక్కడ నైవేద్యంగా మందుని అలాగే జంతు బలులను కూడా చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ ప్రతి అమావాస్యకి అన్నదానాలు అయితే జరుగుతాయి. అప్పుడు ఖచ్చితంగా కొన్ని వేల సంఖ్యలో అయితే భక్తులు వస్తుంటారు. ఇక్కడ ముఖ్యమైన రోజులు ఆదివారం, మంగళవారం, శుక్రవారం రోజులో భక్తులు దర్శనానికి అయితే వస్తారు. నేను యాక్చువల్గా శుక్రవారం రోజు అయితే వెళ్ళాను. భక్తులు బాగానే చాలా మంది అయితే వచ్చారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఏమైనా మనసులో కోరికలు ఉన్నట్టయితే అమ్మవారికి ఇలా దీపాలు పెట్టడం లాంటివి మరియు ఇలా ముడుపులు కడతారనమాట. అక్కడ మీకు పేపర్లా కనిపిస్తుంది చూసారా, పేపర్లలో వాళ్ళ కోరికనైతే రాసి అలా ముడుపు కడతారనమాట ఇక్కడ. అంతేకాకుండా నరదిష్టి ఉన్న వాళ్ళు గుమ్మడికాయల్లో దీపాన్ని వెలిగిస్తే దిష్టి పోతుందని కూడా ఇక్కడ నమ్ముతుంటారు.
అంతేకాకుండా అమావాస్య రోజు అయితే ఇక్కడ అన్నదానాలు జరుగుతాయి. గతంలో ఇక్కడ కేవలం ఇరవై ఐదు కిలోల బ్యాగును అయితే వేస్తే మామూలుగా ప్రసాదం తీసుకుని రండి అని చెప్పేసి పిలిచి మరి పెట్టేవాళ్ళట. ఇప్పుడు దాదాపు మూడు క్వింటాల బియ్యాన్ని వేసినా కూడా అసలు మిగలట్లేదంట. ఇక్కడ చూస్తున్న ఈ మర్రి చెట్టు దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాల నుండి ఈ ఆలయంలోనే ఉంది. వచ్చిన భక్తులందరూ మొక్కుకొని ఈ మర్రి చెట్టుకే ముడుపులను అయితే కట్టుతారనమాట. ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఎవరైనా వీడియోని లైక్ చేయనట్టయితే వెంటనే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కాళీమాత భక్తులైతే జై కాళీమాత అని చెప్పేసి మన కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. మీలో ఇంతవరకు ఎవరైనా ఈ ఆలయాన్ని చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వీలైతే వెళ్ళి దర్శనం చేసుకోండి. మీకు మొదట్లో చెప్పాను కదా బొల్లు పెంటయ్య గారు అని చెప్పేసి, వారి యొక్క కుటుంబానికి చెందిన వాళ్ళే ఇప్పుడు ఈ ఆలయాన్ని అయితే సంరక్షిస్తూ వస్తున్నారు. చూస్తున్నారు కదా ఎంతమంది భక్తుల రద్దీ అయితే పెరిగిందో. మనం వీడియో స్టార్ట్ చేసినప్పుడు తక్కువ మంది ఉండేవాళ్ళు, ఇప్పుడు చూడండి అసలు నిలబడడానికి కూడా సందు లేకుండా ఎంతమంది జనాలు అయితే వస్తున్నారో. మేము కొంచెం ముందుగా వెళ్ళాం కాబట్టి సరిపోయింది, లేదు అంటే మేము కూడా ఈ జనాలలో దర్శనం చాలా లేట్ అయ్యేది. మీకు కూడా వీడియోలో ఇంత క్లియర్గా చూపించగలిగేవాడిని కాదు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నాకు దర్శనం అయిపోయింది. వచ్చే భక్తులకి ఇబ్బంది కలగకూడదంటే మనం ఇక్కడి నుంచి దర్శనం అయిపోగానే వెంటనే వెళ్ళిపోవాలి. ఆ నల్లబొట్టు వచ్చేసి అమ్మవారి దగ్గర దీపాన్ని పెడతారు, ఆ దీపంది బొట్టు అయితే మనకు పెడతారనమాట ఇట్లా.